కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్ పర్యాటకానికి కొత్త రెక్కలొచ్చాయి. ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన తర్వాత ఈ ప్రాంతానికి వచ్చేందుకు పర్యాటకులు ఆసక్తి చూపుతున్నారు. All India Tour and Travel Operators Association ప్రకారం గత 3 రోజుల్లో లక్షద్వీప్కు భారీగా బుకింగ్ వస్తున్నాయి. రాబోయే 3 నెలల ట్రిప్ కోసం 3 రోజుల్లోనే చాలా మంది బుకింగ్స్ చేసుకుంటున్నారు. రాష్ట్రానికి వచ్చే పర్యాటకుల కోసం Lakshadweep tourism and sports department సన్నాహాలు ప్రారంభించింది. లక్షద్వీప్, కేరళకు కేవలం విమానం మార్గమే ఉంది. దాంతో పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉండదు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర పాలిత ప్రాంతమైన లక్షద్వీప్లో పర్యటించినప్పటి నుంచి అక్కడి అందాల గురించి ప్రతి ఒక్కరూ చర్చించుకోవడం మొదలుపెట్టారు. ముఖ్యంగా పర్యాటకంలో తమతో పోటీ పడలేరని మాల్దీవుల ఎంపీ జహీద్ రమీజ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాక మన భారతీయులు ఇకపై లక్షద్వీప్కే వెళ్లాలని నిర్ణయించుకున్నారు. పర్యాటకంగా మాల్దీవులని బాయ్కాట్ చేసి అందమైన బీచ్లు, తీర ప్రాంతాలు కలిగిన లక్షద్వీప్లో పర్యటించాలని ఫిక్స్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే లక్షద్వీప్ చరిత్ర ఏంటి, అది భారత్లో ఎలా భాగమైంది, లక్షద్వీప్ భారత్లో ఎలా భాగమైంది? 1947 ఆగస్టులో భారత్, పాకిస్తాన్ విడిపోయినప్పుడు 500 కంటే ఎక్కువ సంస్థానాలను ఏకం చేయడంలో అప్పటి భారత హోం మంత్రి, ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ముఖ్యమైన పాత్ర పోషించారు. ఆ సమయంలో పాక్ ప్రధాని లియాఖత్ అలీ ఖాన్ పంజాబ్, సింధ్, బెంగాల్, హజారాలను తమ దేశంలో విలీనం చేసేందుకు సాయశక్తులా ప్రయత్నించారు. ఇలా ఇరుదేశాలు స్వాతంత్రం తరువాత ప్రధాన భూభాగాలను తమ దేశాల్లో కలుపుకోవడంలో నిమగ్నమయ్యాయి. అయితే లక్షద్వీప్ను ఎవరూ పట్టించుకోలేదు. కట్ చేస్తే భారత్ ఇంకా దానిని క్లెయిమ్ చేయకపోవడం, ముస్లింలు ఎక్కువగా ఉండటంతో లక్షద్వీప్ని నియంత్రించాలని ఆగస్టు నెలాఖరులో లియాఖత్ అలీ భావించారు. వెంటనే తమ యుద్ధనౌకను అక్కడికి పంపించారు. అదే సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా ఆర్కాట్ రామస్వామి ముదలియార్, ఆర్కాట్ లక్ష్మణస్వామి ముదలియార్లను వెంటనే సైన్యంతో లక్షద్వీప్ వైపు వెళ్లాలని కోరారు. ఆ ప్రాంతాన్ని వీలైనంత త్వరగా స్వాధీనం చేసుకుని భారతీయ జాతీయ జెండాను ఎగురవేయాలని ఆయన ఆదేశించారు. ఇలా భారత్, పాక్ సైన్యాలు లక్షద్వీప్ వైపు బయలుదేరాయి. చివరికి భారత సైన్యం ముందుగా లక్షద్వీప్కు చేరుకుని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసింది. కాసేపయ్యాక అక్కడికి చేరుకున్న పాకిస్తాన్ యుద్ధనౌక భారతదేశపు త్రివర్ణ పతాకాన్ని చూసి అక్కడి నుంచి సైలెంట్గా వెనక్కు వెళ్లిపోయింది. ఇక అప్పటి నుంచి లక్షద్వీప్ మన భారతదేశంలో అంతర్భాగం అయ్యింది. ఒకవేళ మన సైన్యం అరగంట ఆలస్యమై ఉంటే పరిస్థితులు మరోలా ఉండేవి.